ఇదిగో నీకు ఇష్టమైన జిలేబీ పట్టుకొచ్చాను.
హాయ్ జిలేబీ.
ఇదిగో నువ్వు తిని అల్లుడు కూడా పెట్టు. నువ్వు ఇదివరకట్లా చిన్నపిల్లల గంతులేయకు.
మ్మ్.
నిదానంగా ఉండాలి, బరువులేమి ఎత్తకూడదు.
మ్మ్.
అల్లుడు నిన్ను సంతోషంగా ఉంచుకున్నాడా?
సరే అమ్మా. నేను బాగున్నానమ్మా.
వీధి వీధి తిరిగి ఐసులు అమ్ముకునేవాడు నిన్ను ఎలా సంతోషంగా ఉంచగలుగుతాడు? ఏదైనా కొట్టు పెట్టుకుని బతకచ్చు కదా.
అమ్మా, ఇప్పుడు దానికి చాలా డబ్బు కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది?
ఇదిగో దీంట్లో కొంచెం డబ్బుంది, దీంతో ఏదైనా వ్యాపారం చేయమని చెప్పు.
ఆ మురళి ఇచ్చిన డబ్బే కదా. ఏమొద్దు, తీసుకో.
అయ్యా, ఇది మన డబ్బులే. గేదెలు మేకలు అమ్మేసి నీకోసం తెచ్చాను. నీ డబ్బులేనే, తీసుకో. అల్లుడి దగ్గర ఇచ్చి ఏదైనా వ్యాపారం చేయమను.
సరేనమ్మా.